అమ్మా, రథం ముందు ఆడవాళ్ళు ఉన్నారు అక్కడ.
ఎందుకంటే పోలీసు వారు ఎప్పుడు కష్టపడి పనిచేస్తారు. ప్రతి ఒక్కరు కూడా మనం పోలీసు వారిని గౌరవించాలి, వారికి సహకరించాలి. వాటిని ఏమంటారు, వాయిద్యాలు కూడా తెప్పించాం. అందరికీ హుషారుగా ఉండండి.
ఇంకొద్దిగా కొద్దిగా మా జై శ్రీరామ్. ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా.
నాకు రథోత్సవం అంటే చాలా ఇష్టం. రథోత్సవం నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ఆనాటి పాలక వర్గానికి, ఈనాటి పాలకవర్గం, ఆనాడు పూర్ణచంద్రరావు గారు వాళ్ళు అడిగారు, మా ఉచ్చి భువనేశ్వర ప్రసాద్ చెప్పాడు, ఒప్పుకున్నాను. మళ్ళీ ఈరోజు ఈ పాలక మండలి ఉన్నటువంటి మోహన్ రావు గారు, ఎంపీ ఆంజనేయులు గారు, ఇంకా వాళ్ళ కింద ఉన్న ప్రతి ఒక్కరికి అదే రకంగా వాళ్ళ మెంబర్ గుప్తా గారు కానీ అందరికీ నాకు నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ఉత్సవం ఈసారి మద్రాసు నుంచి తెప్పించాం ఒక వాయిద్యగాళ్ళని. వచ్చే సంవత్సరానికి ఆ భగవంతుడు సరిగ్గా చూస్తే నెల్లూరు జిల్లాలోనే ఒక ప్రప్రదంగా పోయినసారి కన్నా ఈసారి జనం ఎక్కువ ఉన్నారు. కానీ ఈసారి అయితే ఈ వీధులు పట్టకుండా ఉండేటట్టు కొత్త కొత్త వేషధారణలతో బాగా చేయాలని కోరుకుంది. ఆ శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు ఉంటే తప్పకుండా చేయగలని కోరుకుంటున్నాను. అదే రకంగా వెండి కవచాలు చేయాలని చెప్పి మోహన్ రావు గారు, మా ఎంపీ ఆంజనేయులు అన్న మమ్మల్ని అడిగారు. ఎంత అవుతుందో కేజీ అంటే లక్ష రూపాయలు అన్నారు. ఒక కేజీ నేను నిన్న చెప్పాను, మా ఇంటి దేవత మా లక్ష్మీదేవి నా భార్య ఇస్తుంది సంధ్య అని. అదే రకంగా నా బిడ్డలు ఇద్దరు ఇద్దరు ఒకరు డాక్టరు అమెరికాలో చదువుతున్నాడు ఇంకా. అదే రకంగా ఇంకో పాప ఆమె ఇంటీరియర్ డిజైన్ అయిపోయి అక్కడ మాస్టర్స్ పాస్ అయ్యి ఉద్యోగం చేస్తుంది. ఇద్దరు చెరి యాభై వేలు అని చెప్పారు. వాళ్ళతో మాట్లాడా వాళ్ళిద్దరికి వేస్తున్నారు రెండు యాభై వేలు, రెండు లక్షల రూపాయలు రెండు కేజీలు వెండి ఆ శ్రీరామచంద్రుడికి ఇస్తున్నానని కూడా తెలియజేస్తున్నా. అదే రకంగా ఈ ముందు నాకు నా బాలాజీ నగర్, ఏసీ నగర్ నాకు ముఖ్యం. దాని తర్వాత నెల్లూరు పట్టణం చాలా ముఖ్యం, నెల్లూరు జిల్లా ముఖ్యం, రాష్ట్రం ముఖ్యం, దేశం ముఖ్యం. అందుకే I love India, I love Andhra, I love Nellore జిల్లా, I love Nellore. NUDA చైర్మన్గా రెండోసారి అయ్యాను. అంటే ఏదైనా నుడా అంటే శ్రీనివాసరెడ్డి అంటున్నారు, కానీ అందరూ మంత్రులకి నాకు సపోర్ట్ చేసిన ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు గారికి నా దైవం, నేను నిరంతరం నేను ధ్యానించేటటువంటి నాకు అన్న స్నేహితుడు, నాకు అత్యంత ప్రేమగా ఈ రాష్ట్రంలో చూసుకునేటటువంటి నందమూరి బాలకృష్ణ గారు, వారు ఎప్పుడూ బాగుండాలని కోరుతూ వారు ఇచ్చినటువంటి ఈ పదవితో నెల్లూరుని సుందరంగా తీర్చిదిద్దబోతున్నాను. నారాయణ గారు వేసేటటువంటి ఒక మంచి అడుగు అంటే క్లీన్ అండ్ గ్రీన్, దాంట్లో భాగంగా I love Nellore అనే బోర్డు, ఈ నెల్లూరును ప్రేమిస్తున్నాను అనే భావన ప్రతి వీధిలో ఆ బోర్డు ఉంటుంది. అందరిలో రావాలి. ఒక రోజులో రాదు, ఒక వారంలో రాదు, ఒక నెలలో రాదు, ఒక సంవత్సరంలో రాదు, కనీసం నాలుగు సంవత్సరాల్లో అయినా ఆ భావన వస్తుంది. మన ఇల్లు ఎంత శుభ్రంగా పెట్టుకుంటామో మన రోడ్డును కూడా శుభ్రంగా పెట్టుకోవాలని చెప్పి ప్రజల్లో ఒక మార్పు తెచ్చేదాన్ని ప్రయత్నిస్తున్నాను. ఇంటింటికి తిరుగుతాను, తప్పకుండా ఆ మార్పు తెస్తాను. నన్ను నమ్మకంగా పెట్టినటువంటి నా దైవం నందమూరి బాలకృష్ణ పేరు నిలుపుతానని కూడా మీ ముందు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం బాగా చేస్తాం అనుకున్నాం. వచ్చే సంవత్సరం ఆ శ్రీరామచంద్రుడు ఇంకా నన్ను బాగా చూడాలని కోరుకుంటున్నాను. నా ప్రజానీకాన్ని, నన్ను ఒక్కనే కాదు నా ప్రజలందరినీ బాగా చూస్తే ఇంకా ఎక్కువ వేషధారణతో ఇంకా బ్రహ్మాండంగా నెల్లూరు జిల్లాలో ఎక్కడ జరిగినటువంటి ఒక ఉత్సవం ఈ రథోత్సవాన్ని నేను చేయాలని కోరుకుంది. ఆయన ఆశీస్సులు కావాలి. అదే రకంగా ఇక్కడ జరిగే పుత్రకామిష్ట యాగం దక్షిణ భారతదేశంలోనే ఆ శక్తి ఇక్కడే ఉంది. ఆనాడు నాకు పెళ్ళైనప్పుడు మూడు సంవత్సరాలు పిల్లలు లేరు. నేను దిగులు పడ్డాను. నాకు ముందు కొడుకు పుట్టాలని కోరిక, వాడు పుట్టకముందే వాడి పేరు మేము చూసే వాడి పేరు మేము సెలెక్ట్ చేసాం, అది జరిగింది. అందుకని తప్పకుండా వచ్చే సంవత్సరం బ్రహ్మాండం చేస్తానని కూడా తెలియజేస్తున్నాం.